చేయడం జరిగింది. సో దీనిలో భాగంగా ఫ్యూచర్లో ఎలా ఉండాలి, వచ్చే సంవత్సరంలో ఎలాంటి నేరాలు ఎక్కువగా జరుగుతున్నాయి ప్రజెంట్ చూస్తే, వీటిని ఎలా ప్రివెంట్ చేయాలి, ఎలా డిటెక్షన్, ఎలా ఇన్వెస్టిగేషన్ అనే ఒక అవగాహన కల్పించుకోవడం కోసం ఈరోజు క్రైమ్ గణాంకాలను విశ్లేషించడం జరిగింది. ఈ క్రైమ్ గణాంకాలను ప్లస్ ఈ ప్రజెంటేషన్ హెడ్ క్వార్టర్ ఉన్నటువంటి 4-5 రకాలైనటువంటి టీమ్స్ చాలా అంకిత దీక్షతో గత 15 రోజుల నుండి వర్క్ చేసి ఈ ప్రజెంటేషన్ అద్భుతంగా తయారు చేశారు. వారందరికీ కూడా నా తరఫున, ఆఫీసర్స్ అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అయితే ఈరోజు మనం చూసుకుంటే కనుక ఈ జిల్లాలో టాప్ 5 క్రైమ్స్ లో ఒకటి బాడీ అఫెన్స్, రెండవది క్రైమ్ అగైనెస్ట్ ఉమెన్, మూడవది రోడ్ యాక్సిడెంట్స్, నాలుగవది ఎస్సీ ఎస్టీ పిఓఐ కేసెస్, ఐదవది ప్రాపర్టీ అఫెన్స్ గా ఉన్నాయి. సో వీటిల్లో road accidents, crime against women and body offence, ఈ మూడు రకాలైనటువంటి నేరాలని ఈ సంవత్సరం తగ్గించడం జరిగింది. అది ముఖ్యంగా గత 6 నెలల్లో వీటిపైన ఎక్కువగా వర్క్ చేసి ప్రివెన్షన్ అనేది తీసుకురావడం జరిగింది. దానివల్ల గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం నేరాలు 31.9% తగ్గుముఖం పట్టాయి. అలాగే మహిళల భద్రతకు పెద్దపీట వేయడం జరిగింది. మహిళలపై జరిగినటువంటి నేరాలను ఇమీడియట్ గా అటెండ్ అవ్వడం, వెంటనే వాటిని డిటెక్షన్ చేయడం, ప్రాంప్ట్ యాక్షన్ తీసుకోవడం, అవేర్నెస్ కండక్ట్ చేయడం, ఇలాంటి వాటి వల్ల మహిళలపై నేరాలు తగ్గుముఖం పట్టాయి. అట్లాగే మోసాలు, ఘర్షణలు అంటే బాడీ అఫెన్స్ ఇవి కూడా తగ్గుముఖం పట్టాయి. క్షేత్రస్థాయిలో పటిష్టమైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. అవి నైట్ హాల్ట్ కావచ్చు, కార్డన్ అండ్ సర్చ్ కావచ్చు, లేదా విజిటింగ్ కావచ్చు, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం కావచ్చు, ఇంకా ఇన్వెస్టిగేషన్ త్వరితగతిన పూర్తి చేయడం లాంటివి కావచ్చు, లోకాయుక్తలో చాలా కేసులు అవి డిస్పోజ్ చేయడం కావచ్చు, ఇలాంటివన్నీ ఈ సంవత్సర కాలంలో చేయడం జరిగింది. అలాగే సాంకేతిక పరిజ్ఞానాన్ని కూడా గట్టిగా ఉపయోగించుకోవడం జరిగింది. దానిలో భాగంగా drone technology and CC cameras వీటి ద్వారా ఆధారంగా కేసుల్ని డిటెక్ట్ చేయడంతో పాటు ప్రివెన్షన్ తీసుకురావడానికి కూడా గట్టిగా కృషి చేశాం. కలిసికట్టుగా గట్టిగా పనిచేయడం వల్ల మంచి రిజల్ట్ సాధించారు. అలాగే గ్యాంబ్లింగ్, మట్కా ఇలాంటి కేసుల్లో కూడా ప్రివెన్షన్ బాగా తీసుకురావడం జరిగింది. ఎన్ఫోర్స్మెంట్ వర్క్ చేయడం జరిగింది. ప్రాపర్టీ కేసులు కూడా 107 కేసులు ఛేదించి 1,44,38,088 రూపాయలని రికవరీ చేయడం జరిగింది ఈ సంవత్సర కాలంలో. ఇంకా మద్యం అక్రమ రవాణా పైన 475 కేసులు పెట్టడం జరిగింది. 579 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. వారిపై సుమారు 1118 కేసులు నమోదు చేశాము. అలాగే 1161 మందిని మద్యం కేసుల్లో అక్రమ రవాణాలో అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ఎస్సీ ఎస్టీ పిఓఏ కేసులు 107 కేసులు నమోదైన ఈ సంవత్సరంలో. అది గత సంవత్సరం 107 కేసులు నమోదవగా ఈ సంవత్సరం 102 కేసులు నమోదైనవి. అవి 4.6%కు తగ్గుముఖం పట్టినాయి. అలాగే ఎస్సీ ఎస్టీ పిఓఏ కేసులు తగ్గించడం కోసం, మంచి అవగాహన కల్పించడం కోసం, ప్రివెన్షన్ దృష్ట్యా పౌర హక్కుల దినోత్సవాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుని చాలా పకడ్బందీగా జిల్లాలో అమలు చేస్తూ ఉన్నాము. దీనికి మంచి రిజల్ట్స్ కూడా మనకి రావడం అనేది అందరూ గమనించారు.